Hello guys, welcome to my channel Sumanth Sun. ఈరోజు వీడియో ఏంటంటే, మహారాష్ట్రలో మా కాలేజ్ దగ్గర రెండు విగ్రహాలు పెట్టారు తెలుగు వాళ్ళు, రెండు హాస్టల్స్లో. నేను నైట్ ఒక హాస్టల్లో జరిపింది, క్లిప్ ఇక్కడ వేస్తే చూడండి. ఎందుకంటే నేను నైట్ మేము వ్లాగ్ తీలే అంతగా. ఈరోజు వెళ్ళబోతున్నాం ఇంకొక రెండో విగ్రహం దగ్గరికి. అక్కడ laddu velam pata జరుగుతుంది. మా ఫ్రెండ్స్ అంతా, అంటే మా హాస్టల్ వాళ్ళు అంతా కలిసి కొంచెం ఒక బడ్జెట్ అనుకున్నారు, 60 to 70K అని. అంతవరకు వెళ్తారు, మ్యాక్సిమం పాడడానికి ట్రై చేస్తారు. అండ్ నిన్న నైట్ పాడాం, కానీ నిన్న నైట్ మేము అనుకుని వెళ్ళలేదు, ఒక ఇద్దరం వెళ్ళాం, కుదరలేదు, అది పాడలే సరిగ్గా మేము. అందుకని ఈరోజు వెళ్ళబోతున్నాం వేరే విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ పాడాలని అనుకుంటున్నారు మన వాళ్ళ. ఈ విగ్రహం దగ్గర అయినా మన వాళ్ళు లడ్డు వేలంపాట్లు గెలుస్తారని నేను అనుకుంటున్నా. అందరం కలుసుకున్నాం. అంటే మా హాస్టల్లో విగ్రహం పెట్టలే, ఎందుకంటే మా హాస్టల్ కొత్తగా ఓపెన్ చేశారు. ఆ హాస్టల్లో కొంతమంది ఉన్నాం, అందుకని విగ్రహం పెట్టలే. మా తెలుగు వాళ్ళు వేరే హాస్టల్ దగ్గర విగ్రహం పెట్టారు. అక్కడికి వెళ్ళి నేను బ్లాగ్ చూపిస్తా, వేలంపాట జరిగేది కూడా వీడియో చూపిస్తా. ఇక్కడ ముందున 5 మంది వెళ్తున్నారు, ఇంకా ముందున వెళ్ళిపోయారు ఆల్రెడీ చాలా మంది మా వాళ్ళు. ఒక దాదాపు మేము ఒక 20 మెంబర్స్ ఉన్నాం. అందరూ మనం కడప వాళ్ళే, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, కడప, ఈ డిస్టిక్, కడప డిస్టిక్ వాళ్ళే మ్యాక్సిమం అందరం మేము. మొత్తానికి మన వాళ్ళు అయితే ఒకటి ఫిక్స్ అయ్యారు భయ్య, అదేంటంటే లడ్డు మాత్రం మన హాస్టల్కి రావాలా. మా హాస్టల్ పేరు వచ్చేసి బ్యాంబూ ప్యాలెస్, వైట్ హౌస్ కూడా అంటారు. ఆడ పాటలో కూడా బ్యాంబూ ప్యాలెస్ లేదా వైట్ హౌస్ అని చెప్తారు. మొత్తానికైతే ఆ లడ్డు మాత్రం మనకి రావాలా, అదైతే ఫిక్స్ అయినారు మా వాళ్ళు. మొత్తానికైతే లడ్డు మాత్రం మా హాస్టల్కి రావాలని ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఎంత బడ్జెట్ అయినా కానీ 1 year తర్వాత పేమెంట్, అంటే నెక్స్ట్ వినాయక చవితికి పేమెంట్ చేయాలా, అందుకని ఫుల్గా ఫిక్స్ అయి వెళ్ళిపోతున్నారు ఒక బడ్జెట్ అనుకొని. ఆ బడ్జెట్ కంటే ఎక్కువైనా పర్లేదు అనుకుంటున్నారు. మరి ఏం జరిగిద్దో అంతా ఆ దేవుడి పైన భారం వేద్దాం. మ్యాక్సిమం లడ్డు గెలిచనీకే ట్రై చేద్దాం.
ఇలా అని చెప్పా కదా మా బ్యాంబూ టీం అని, అది ముందు వెళ్తున్నారు కదా వాళ్ళే అందరూ. ఇక్కడ మేము 5 మంది, వాళ్ళు ఒక 15 మంది, మొత్తం బ్యాంబూ టీం. ఈ హాస్టల్ వచ్చేసి దీని పేరు V5 hostel. ఈ హాస్టల్ చుట్టుపక్కల వ్యూస్ బాగుంటాయి కానీ కాలేజ్ కొంచెం దూరం ఉంది కానీ మేము ఇక్కడ జాయిన్ కాలే, మేము వేరే హాస్టల్ జాయిన్ అయ్యాం. ఇక్కడ బొమ్మ పెడుతున్నారు, అందరు మనల్ని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అండ్ ఇక్కడ బొమ్మ పెట్టిన దాని కమిటీ హెడ్ వచ్చి వీడే, వీని పేరు వచ్చేసి అరవింద్. అండ్ వీడు కొంచెం కెమెరా దగ్గర సిగ్గుపడుతున్నాడు, అందుకని చూడు పిలిస్తే మళ్ళీ సిగ్గుపడుతున్నాడు. వాడికి కొంచెం కెమెరా అంటే సిగ్గు అండి. అందరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు వేలం పాట కోసం. అండ్ అది 11 కని చెప్పారు కానీ మళ్ళీ 12 పోస్ట్ పోన్ చేశారు. మన వాళ్ళు అయితే ఇద్దరు మన హాస్టల్ హెడ్లు ఇద్దరు రెడీగా ఉన్నారు. వీళ్ళిద్దరితో ఒక చిన్న ఇంటర్వ్యూ.
మన దాంట్లో మెయిన్ వీళ్ళిద్దరే. మన బడ్జెట్ ఎంత laddu వేలం పాటలో?
70,000.
ఎంతరా? 70,000 అనుకుంటున్నాం.
70,000.
70,000 మేము అనుకుంటున్నాం, ఎంత అయితే తెలియదు. ఆడ వేలం పాట బట్టి మేము పోతూనే ఉంటాం. ఎంత మన బడ్జెట్ మళ్ళీ ఒకసారి చెప్పండి.
70,000 బ్రో.
70,000 చూసుకుందాం, ఎంత అయితే అంత అయితే. లడ్డు మాత్రం మన హాస్టల్కే.
ఇక్కడైతే విగ్రహం పెట్టారు కదా, ఇక్కడ వీళ్ళే కమిటీ మెంబర్స్ అంట మొత్తం. ఇంకా కొంతమంది ఉన్నారంట, వాళ్ళు లేరు. ఇప్పుడు ఒకసారి విగ్రహం చూసేయండి.
ఈ హాస్టల్ పై నుంచి వ్యూస్ చూడండి, మౌంటైన్స్, ఇటు పక్కల మా కాలేజ్, మహీంద్రా కార్ కంపెనీ ఉంటుంది. ఇక్కడ కార్స్ అన్ని ఉన్నాయి. వ్యూస్ అయితే వర్త్ it bro. ఇక్కడ దేవుడి దగ్గర ప్రసాదం అయితే పెడుతున్నారు. ప్రసాదం తిన్న తర్వాతనే వేలంపాట స్టార్ట్ అవుతుంది. వేలంపాట అయితే సూపర్ గా ఉండబోతుంది. వీడియోని లైక్ చేసి లాస్ట్ వరకు చూడండి.
శంభాజీ యూత్ వారి పాట 1300. వైట్ హౌస్ వారి పాట 1500. శంభాజీ యూత్ వారి 1700. జూనియర్స్ 2000. White house V5 వారి టీం 3000. శంభాజీ యూత్ వారి టీం 3100. బ్యాంబూ వారి టీం 3200.
ఒకటోసారి
వైట్ హౌస్ వారి టీం 3500. మదన్ వారి టీం 4000. V5 వారి టీం 6200 116.
6500.
సంజు వారి టీం 6500. శంభాజీ యూత్ వారి టీం 6616.
7000 రా.
సంజు వారి టీం 7000. శంభాజీ యూత్ వారి టీం 7016. 7116. బ్యాంబూ వారి టీం 8000.
ఇది 8016.
సంజీవ్ టీం 8016. బ్యాంబూ వారి టీం 10,000.
లోహిత్ 15,116. లోహిత్ 15,116.
లోహిత్ వారి టీం
15,116.
లోహిత్ వారి టీం 15,116. V5 వారి టీం 16,116.
యాదన్నా ఎవరిది? బ్యాంబూ కదా.
బ్యాంబూ వారి టీం 20,000.
ఒకటోసారి ఉండు.
శంభా యూత్ వారి టీం 20,116.
ఒకరిని పెడితే బాగుండదు. చెప్పండి చెప్పండి. 20,116 కదా. ఒకటోసారి అనరా ఇంకా.
శంభా యూత్ వారి టీం 20,116 ఒకటోసారి.
అంతేలే. ఏ మంది అంతేనా? ఇంకా చెప్దామా? వద్దులేండి, చెప్పొద్దులేండి, అవసరం లేదు.
20,116 ఒకటోసారి.
20,216.
V5 వారి టీం 20,216.
V5 20,216.
20,216 ఒకటోసారి. శంభా యూత్ వారి టీం 20,316.
20,300 116 ఒకటోసారి. ఒకటోసారి. లోహిత్ వారి టీం 23,016. 23,116. 16 ఒకటోసారి. 23. శంభాజీ వారి టీం 23,500.
లేవు చెప్పురా, పాడాలన్నా పాడాలంటారా రే?
అది తేజ ఏమైంది?
పాడాలి పాడాలన్నా.
చందు
అంటరా
వెనక ముందర రావాలి, ముందరికి రావాలమ్మా నువ్వు.
చెప్పురా.
23,500 శంభాజీ వారి టీం ఒకటోసారి.
శివభరత్ పోతాంది అమ్మా, పోతాంది. ఒకసారి పాడు శివభరత్, చెప్పాలా? నిఖిలనా నివాసనా చెప్పాలి, చెప్పాలా?
23,500 రెండోసారి శంభాజీ వారి టీం. బ్యాంబు వారి టీం 25,000.
ఒకటోసారి 25,000 బ్యాంబో. ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి 25,000 బ్యాంబో. రెండోసారి, రెండోసారి 25,116 లోహిత్.
వారి టీం
ఒకటోసారి
అంతే వెయిట్ చేద్దులేరు. అదే ఎంకరేజ్, ఎంకరేజ్ చాలా.
25,300 బ్యాంబూ టీం. ఒకటోసారి, ఒకటోసారి 25,300 బ్యాంబూ. ఒకటోసారి,
చెప్పురా, 3 కేజీలు లడ్డు చెప్పురా.
ఒకటోసారి,
ఎంకరేజ్ చేస్తాను రా. 3 కేజీలు లడ్డు.
ఒకటోసారి,
చెప్పురా.
ఒకటోసారి 25,300 రెండోసారి.
ఏం చెప్పద్దు అలా.
25,516 లోహిత్. ఒకటోసారి. 25,700 బ్యాంబూ టీం. ఒకటోసారి. 26,116 లోహిత్. 27, 27 బ్యాంబూ, బ్యాంబూ. 27 బ్యాంబూ. ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి, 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 రెండోసారి. 30,000.
32,000 బాంబు ఒకటోసారి, ఒకటోసారి 32,000 బాంబు ఒకటోసారి, 32,000 ఒకటోసారి. గణపతి బాపు, గణపతి బాపు. 33,116 లోహిత్ ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి 33,116 ఒకటోసారి లోహిత్ ఒకటోసారి, ఒకటోసారి 33,116 రెండోసారి, రెండోసారి 35,000 బాంబే ఒకటోసారి, ఒకటోసారి 35,000 బాంబే రెండోసారి, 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 రెండోసారి 35,116 లోహిత్ ఒకటోసారి 35,300 బాంబే ఒకటోసారి 35,300 ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి 35,516 లోహిత్ టీం ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి 35,516 16 35,700 బాంబే టీం ఒకటోసారి, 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 ఒకటోసారి 35,700 బాంబే టీం ఒకటోసారి, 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 రెండోసారి, రెండోసారి, రెండోసారి 35,700 బాంబే టీం రెండోసారి, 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 రెండోసారి 35,700 బాంబే టీం రెండోసారి, రెండోసారి 36,116 లోయర్ టీం ఒకటోసారి 37,000 బాంబే టీం 37,000 బాంబే టీం ఒకటోసారి 37,000 bamboo team ఒకటోసారి, ఒకటోసారి 37,000 బ్యాంబూ టీం ఒకటోసారి, 1.5, 1.5, 1.5, 37,000 బ్యాంబూ టీం 1.5, 1.5. రెండోసారి, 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 రెండోసారి బ్యాంబూ టీం 37,000 రెండోసారి, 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 రెండోసారి 37,000 బ్యాంబూ టీం రెండోసారి, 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 2.5, 2.5 బ్యాంబూ టీం 37,000 2.5, 2.5, 2.5, 2.5, 2.5, 2.5, 2.5, 2.5, మూడోసారి.
ఏడికి రమ్మని రా.
ఫోటో కొట్టరా నీ సెల్లులో.
ఫైనల్లీ అనుకున్నది అయితే సాధించేసాం. 37,000 పెట్టి laddu velam pataలో మనమే గెలిచాం. లడ్డూని అయితే మనం పొందుకున్నాం. అండ్ హాస్టల్ కూడా తీసుకొచ్చారు మన డ్రమ్స్తో, సెలబ్రేషన్స్తో మన హాస్టల్ దగ్గరికి మనం వచ్చి దింపారు. అండ్ చాలా బాగుంది వైబ్స్ అన్ని. ఇది జస్ట్ పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 కూడా ఉంది నిమజ్జనం వీడియో. ఆ వీడియో ఇంకా సూపర్గా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్లో పెట్టుకోండి.